రేపే guruvaram. Repu guruvaram రోజున ఎవరైతే పచ్చకర్పూరం ఒకే ఒక్క రాగి ఆకుతో ఇలా చేస్తారో అలాంటి వారికి korukunnantha ధనం అనేది vasthundi. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇల్లంతా ధనవర్షం కురుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కటాక్షం ఎవరిపైన ఉంటుందో అలాంటి వారికి ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందినట్టే, లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందిన విష్ణుమూర్తి యొక్క కటాక్షాన్ని పొందినట్టే. కాబట్టి ఇద్దరిలో ఎవరి అనుగ్రహం పొందినా ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాల సముద్రంలో ఉంటారు. లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అన్నా చాలా ఇష్టం. పచ్చకర్పూరం అన్నా పచ్చకర్పూరం యొక్క సువాసన అన్నా చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తికి కూడా పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే చాలా ఇష్టం. ఇక అలానే విష్ణుమూర్తి రాగి చెట్టులో కొలువై ఉంటారు అని పురాణాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. రాగి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపం. ఎవరైతే రాగి చెట్టుని ఏకాదశి రోజుల్లో తాకుతారో, 9 ప్రదక్షిణలను చేస్తారో, నీటిని రాగి చెట్టుకి సమర్పిస్తారో, రాగి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో, తెల్లని దారాన్ని రాగి చెట్టుకి 11 పోగులు కానీ 5 పోగులు కానీ పోస్తారో, రాగి చెట్టుకి నమస్కరించుకొని నమో నారాయణాయ నమః అని అంటారో అలాంటి వారికి జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి korukunnantha ధనం vasthundi. korukunnantha డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. ప్రతి మనిషికి కూడా dabbu అనేది రావాలి రావాలి అంటే dabbu అనేది రావడానికి అవకాశాలు అనేవి కావాలి అని కోరుకోవాలి. ఎందుకంటే డబ్బుని సంపాదించడం అంటే సంపాదించే మార్గాలు కనిపించడం, సంపాదించిన సొమ్ము అనేది వృధాగా ఖర్చు కాకుండా చేతిలో నిలవటం, అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటం. ఎవరైనా సరే తమ వివాహ బంధంలో అంటే దాంపత్య జీవితంలో గొడవలు లేకుండా ఆనందంగా కలిసికట్టుగా ఉండే అసలైన అదృష్టం, దానినే లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని కూడా అంటూ ఉంటాము. అయితే విష్ణుమూర్తికి రాగి చెట్టు అన్నా, రాగి ఆకు అన్నా, పచ్చ కర్పూరం అన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి రేపు guruvaram రోజున రాగి ఆకు పచ్చ karpuramtho ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ దరిద్ర బాధలు తొలగిపోతాయి. జన్మ జన్మాల పాపాలు కూడా తొలగిపోయి విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహానికి పాత్రులుగా మారుతారు.
అయితే Repu guruvaram రోజు, guruvaram అంటే గురుగ్రహానికి చాలా ఇష్టమైనటువంటి రోజు. గురుగ్రహం యొక్క బలం అనేది మన జాతకంలో ఉంటే గనక మనకు అన్ని పనులు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. జాతకంలో దోషాలు అనేవి అసలు ఉండనే ఉండవు. జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అద్భుతమైనటువంటి విజయాలు ఉంటాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి లేకుండా పనులు పూర్తవుతాయి. అంతేకాదు, చాలామందికి వివాహంలో ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. వారికి వివాహ ఏజీ అంటే వివాహం చేసుకునే ఒక ఏజీ అనేది ఉన్నా సరే వారికి సంబంధాలు అనేవి సరిగ్గా రాక ఇలా రకరకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఇక అలాంటి వారికి గురుబలం అనేది తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే అలా వివాహంలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వివాహంలో రకరకాల ఆటంకాలు, ఏ పని మొదలుపెట్టినా వెనకబడిపోవటం, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే గురుబలాన్ని మనం పొందాలి అంటే ప్రతి guruvaram కూడా ఇంట్లో పసుపు నీటిని చల్లాలి. పసుపుని ఒక గాజు గ్లాసులో తీసుకుని అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి ఒక రాగి ఆకుని ఆ నీటిలో పెట్టి తరువాత ఆ పసుపు నీటిని రాగి ఆకుతో కానీ, మామిడి ఆకుతో కానీ, తమలపాకుతో కానీ ఆ పసుపు నీటిని ఇల్లంతా కూడా గోడలపైన జీలకరించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, దైవశక్తి మీ ఇంట్లోకి వస్తుంది. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సిరి సంపదలు కలుగుతాయి. డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం అనేది వెంటనే తొలగిపోతుంది. అంతేకాదు, మనకి సంపాదించడానికి సహకరించని ఏదైతే దుష్టశక్తి ఉందో ఆ దుష్టశక్తి అనేది క్షణంలో తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగం పట్టి జీవితంలో ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. ముందుగా మనం బాగా సంపాదించాలి అన్నా, ఆనందంగా జీవించాలి అన్నా, ప్రశాంతంగా ఉండాలి అన్నా, ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా ముఖ్యంగా కారణం ఇల్లు. మన ఇల్లు అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంతో ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా, ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలు లేకుండా, ఇంట్లో ఎలాంటి చెడు గాలి లేకుండా, ఇంటి సింహద్వారానికి ఏ నరదృష్టి కూడా లేకుండా, ఇరుగు పొరుగు వారి చెడు కళ్ళు లేకుండా ఉంటే అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంగా సిరి సంపదలు, డబ్బు ఇవన్నీ ఉంటాయి. korukunnantha ధనం కూడా ఉంటుంది. ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు, ప్రేమ ఇవి కూడా ఉంటాయి. అయితే ఎవరి ఇంట్లో అయితే వాస్తు దోషాలు ఉంటాయో, ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి కటాక్షం ఉండదో, ఎవరి ఇంట్లో అయితే వాస్తుకు సంబంధించిన దోషాలతో పాటు దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అలాంటి ఇంట్లో ఎప్పుడు గొడవలు, చికాకులు, ఎప్పుడు చూసినా dabbu సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో చాలా రకాల గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా చాలా రకాల గొడవలు కూడా వస్తూ ఉంటాయి. అందుకే మరి ఇల్లుని ఎప్పుడు కూడా వాస్తుని చూసి మనం ఎంచుకోవాలి. మనం ఇల్లు నిర్మించే సమయంలో కూడా ఇంటిని వాస్తు ప్రకారం మనం 1కి 10 సార్లు ఆలోచించి వేద పండితులకి చూపెట్టి తరువాత అనుభవజ్ఞులైనటువంటి పండితులచే ఇల్లుని నిర్మించే అంటే ఇల్లు యొక్క వాస్తుని చూడమని చెప్పి ఆ తరువాత మాత్రమే ఇల్లుని నిర్మించుకోవాలి. అప్పుడు ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, dabbu అనేది విపరీతంగా కలిసి వస్తుంది, సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో డబ్బుకి కానీ లేదా ఆనందానికి కానీ అసలు లోటు అనేది ఉండదు. ఇక రేపు guruvaram రోజు మరి పచ్చకర్పూరంతో ఏం చేయాలో తెలుసుకుందాం. అలా పసుపు నీటిని ఇల్లంతా చల్లటం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందుతాము. గురుబలం అనేది జాతకంలో ఎక్కువగా ఏర్పడుతుంది. గురుబలం అనేది జాతకంలో స్ట్రాంగ్గా ఉంటే ఇక మనకు ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. ఇక అంతేకాదు, రాగి ఆకుతో రేపు దీపం అంటే దీపాన్ని వెలిగించినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ముందుగా ఒక రాగి ఆకుని తీసుకువచ్చి దానిని శుభ్రం చేసి ఆ రాగి ఆకుపైన పిండి ప్రమిదను వెలిగించాలి. పిండి ప్రమిద అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ పిండి ప్రమిదను మనం విప్ప నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ వేసి వెలిగించాలి. ఇలా వెలిగించిన ఈ యొక్క పిండి ప్రమిదలో పచ్చకర్పూరం కూడా వేయాలి. అలానే ఈ రాగి ఆకులను guruvaram రోజు ఇంటికి తీసుకొని వచ్చి 11 రాగి ఆకులను పసుపు దారానికి కట్టి దానిని తోరణంలా తయారు చేసి ఆ తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇలా కట్టినా సరే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహంతో ఇల్లంతా ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. మరి రేపు guruvaram రోజు రాగి ఆకు పచ్చకర్పూరంతో ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక శుభ్రమైనటువంటి రాగి ఆకుని అంటే ముందుగా పెద్ద సైజులో ఉండే ఒక మంచి రాగి ఆకుని తీసుకొని దానిని దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసి దానికి తడి లేకుండా తుడిచివేయాలి. ఆ తరువాత ఆ రాగి ఆకుని విష్ణుమూర్తి పటం ముందు పెట్టేసి ఆ రాగి ఆకు పైన పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. అలా పెట్టేసి దానిని విష్ణుమూర్తి పూజలో పెట్టాలి. ఇక అందులో ఒక పసుపు రంగు పువ్వుని కూడా వెయ్యాలి.
పసుపు రంగు పూలతో పాటు కొన్ని అక్షంతలను కూడా వేసేసి నమస్కరించుకోవాలి. మీ కోరికను చెప్పుకోండి. అంటే మీరు ఏ పని చేసినా బాగా కలిసి రావాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి మీకు అండగా ఉండాలి. డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు కనిపించాలి. దాంపత్య జీవితంలో గొడవలు తొలగిపోవాలి. అన్యోన్యమైనటువంటి జీవితాన్ని మేము గడపాలి. సమస్యలన్నీ పోయి డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా జీవించాలి అని పూర్తిగా నమస్కరించుకోండి. అలానే dabbu అనేది విపరీతంగా కలిసి రావాలి. మా యొక్క సంపద, మా యొక్క ఆస్తులు అంతకంతా పెరగాలి. డబ్బుకి లోటు లేకుండా korukunnantha ధనం వచ్చే ఎన్నో మార్గాలను చూపించండి అని మనం వేడుకోవాలి. తరువాత మనకు ఏ పని చేసినా అందులో మంచి విజయం కలిగించాలి. పని చేయటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ముందుగా మనకు పని మీద శ్రద్ధ ఉండాలి. అప్పుడే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ అవుతుంది, విజయవంతం అవుతుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా మన ఏకాగ్రతతో చేయాలి. అలా ఏకాగ్రత మనకు ఉండాలి అని దైవశక్తిని వేడుకోవాలి. దైవశక్తి అనుగ్రహం ఉన్నప్పుడే మనకు ఎక్కువ శక్తి వస్తుంది, ఏకాగ్రత వస్తుంది, పనిపైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇక విజయం సాధించే వరకు కూడా మనం వదిలిపెట్టమన్నమాట. అలా ఏకాగ్రత కావాలి అని వేడుకోండి. korukunnantha dabbu సంపాదించే మార్గాలు కనిపించాలి అని మీరు దైవాన్ని వేడుకొని ఆ తర్వాత ఆ రాగి ఆకుని పూజ పూర్తయ్యాక తీసి ధూపాన్ని చూపించి తీసేసి దానిని ఆడవారు అయితే పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. మగవారు అయినా సరే పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో, పిల్లలు అయితే స్కూల్ బ్యాగ్లో, కాలేజ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనకు ఎప్పటి వరకు ఆ ఆకు పచ్చకర్పూరం పూజించాక తీసి మనం బ్యాగులో పెట్టుకున్నామో అవి మనకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షలాగా వెంటే ఉండి తోడుంటాయి. ఎలాంటి ఆపద కష్టం రాకుండా చూస్తాయి. అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బులు అందే విధంగా ఉపయోగపడతాయి. ఇక ఈ విధంగా రేపు guruvaram రోజు పచ్చకర్పూరం రాగి ఆకుతో ఈ పరిహారం చేసి మీ యొక్క పర్సు లేదా బ్యాగులలో పెట్టుకోవటం వల్ల కష్టాలు అనేవి ఉండవు. ఇక అదేవిధంగా మరి ఎప్పుడు దానిని తీసివేయాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. ఎప్పుడు తీసివేయాలి అంటే గనక మనం దాని అంటే వాడిపోతుంది కదా, రాగి ఆకు పచ్చకర్పూరం అన్నీ కూడా వాడిపోయినట్లు కనిపిస్తాయి. అప్పుడు దానిని తీసివేసి మళ్ళీ ఒక guruvaram రోజు ఇలానే చేయండి. తీసిన దానిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. తెలుసుకున్నారు కదా రేపు guruvaram ragi ఆకు పచ్చకర్పూరంతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.